నమ్మకమైన ప్రభువైన యేసు నామములో శుభములు పలుకుతూ మరి ఈనాటి బంగారు పరిగె సందేశంలో కొన్ని భక్తుల యొక్క అనుభవాలు, జీవితంలో వాళ్ళు చక్కని మాటలు చెప్పారు. జీవిత సత్యాల్ని జరుపుకుంటూ మరి గత 2 దినాలుగా లోయ అనుభవాల్లో ప్రభు నేర్పే పాఠాలు నేర్చుకున్నాం కదా. మరి ఎక్కలేని కొండ ఎక్కించమని మరి భక్తుడు బైబిల్లో చెప్పిన రీతిగా ఈ కొండల అనుభవాలు ఎన్ని కొండలో ఉన్నాయండి బైబిల్లో, ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం సేకరించి భక్తుల యొక్క అనుభవాల ద్వారా నేను మీతో పంచుకుంటాను. మరి గొప్ప ప్రార్థనలు చేయకుండా దేవుని కోసం గొప్ప పని చేయలేమట. అందుకే గొప్ప ప్రార్థనలో మాత్రమే గొప్ప ఉజ్జీవానికి కారణమని మరి భక్తుడైనటువంటి ఈఎం బౌండ్స్ చాలా ప్రార్థన పడండి ఆయన చెప్పాడు. తర్వాత స్మిత్ విగిల్వర్త్ ఆయన కూడా చాలా సేవ చేశాడు. ఒక వ్యక్తికి దేవుడు తప్ప వేరే దిక్కు లేదు అంటే అతను ఒక గొప్ప స్థానంలో ఉన్నాడని మనం గ్రహించుకోవాలి. తర్వాత మన దేశానికి ఎక్కువ సేవ చేసిన విలియం కేరీ ఏమన్నాడంటే, క్రీస్తు రాజ్య వ్యాప్తియే నా జీవిత లక్ష్యం, ఏదైనా వృత్తి నా జీవిత ఆధారం. అయితే నా సంస్కరణ ప్రారంభం నుండి నేను కలలు, దర్శనాలు లేదా దేవదూతలు పంపించమని దేవుణ్ణి కోరలేదు. కానీ ఇది చెప్పిన ఆయన మార్టిన్ లూథరు, మరి రిఫర్మేషన్ చేసిన ఆయన. ఇప్పుడు మొన్న మరి అక్టోబర్ 31 రిఫర్మేషన్ డే చేసుకున్నాం కదా, ఆయన మాటలు ఇవి. నా సంస్కరణ ప్రారంభం నుండి నేను కలలు, దర్శనాలు లేదా దేవదూతలు పంపించమని అడగలేదు, కానీ ఆయన వాక్యమైన పవిత్ర గ్రంథాల గురించి నాకు సరి అయిన అవగాహన ఇవ్వమని అడిగాను. మనం కూడా అడగాలండి. ఎందుకంటే నేను దేవుని వాక్యాన్ని కలిగి ఉన్నంత వరకు నేను ఆ మార్గంలో ఉన్నట్టు నడుస్తున్నానని నాకు బాగా తెలుసు. నేను ఏ లోపులో కానీ మాయలో కానీ నేనేం పడను అని ఆత్మీయ వాక్కులు చెప్పారు. మరి శామ్యుల్ లోగస్ అని ఆయన భక్తికి 4 సింపుల్ సూత్రాలు చెప్పాడు. దేవునిపై ఆధారపడటం, దేవుని చేత నడిపించబడటం, దేవుని యందు ఆనందించటం, దేవుని కొరకు జీవించటం, అంతే కదండి. తర్వాత సెయింట్ ఫ్రాన్సిస్ ఎంతో చక్కటి మాటలు చెప్పాడండి. ఆయన ఎన్నో రాత్రులు ప్రార్థించారట. బోధించడం కంటే దేవునితో సహవాసం చేయటం ఎక్కువ ఇష్టం అని చెప్పాడు. అయితే డిఎల్ మూడీ కూడా చాలా భక్తుడు. నీవు ఉన్న చోట నువ్వు చేయగలిగిందే దేవుని కొరకు చెయ్యి, ఎక్కడెక్కడో తాపత్రయపడక్కర్లా, నీవు ఉన్న చోటే చెయ్యి. ప్రార్థనా గదియే నీకు స్థలం ఇచ్చే శక్తినిచ్చే స్థలము. తర్వాత మరి ఇంట్లో తన తల్లిదండ్రులకు విధేయత చూపటం నేర్చుకోలేని పిల్లవాడు దేవునికి లేక ఇంటి వెలుప మానవునికి విధేయత మాత్రం చూపలేడు. ఇంట్లోనే నేర్చుకోవాలి. మత మార్పిడి వల్ల కాదు, కానీ క్రీస్తు శిష్యులుగా చేయడం వల్ల సంఘమే ఈ ప్రపంచాన్ని పూర్తిగా మార్చేయగలదు, జాన్ వెస్లీ భక్తుడు అన్నాడు. క్రమశిక్షణ లేకపోతే బుద్ధి నిలకడగా ఉండదు, మనసు ఏకాగ్రతను కోల్పోతుంది. ఏకాగ్రత లేకపోతే శాంతి ఉండదు, శాంతి లేకపోతే సుఖం ఉండదు.
మనం బాగున్నప్పుడు ఏడ్చే బంధాల కన్నా మనం కష్టాల్లో ఉన్నప్పుడు పరిచయం అయ్యే బంధాలే గొప్పవి. ఈ ప్రపంచం బాధపడేది చెడ్డవారి హింస వల్ల కాదు, చూస్తూ చూస్తూ పట్టించుకోకుండా మౌనంగా ఉండేవారి మంచివారి వల్లే అంటారు. మరి నా వల్ల కాదు అనే భయం మనసులోంచి తీసేస్తేనే మనకి విజయానికి మొదటి పెట్టు. అందుకనే నేను దేవుని అంటే ప్రభునంటే సమస్తము చేయగలను, I can do all things through Christ who strengthens me అని ఫిలిప్పీలో చెప్పింది కదా. భవిష్యత్తు కొరకు ఆలోచించడం తప్పు కాదు, కానీ ఈ రోజు సంతోషాన్ని వదులుకొని రేపటి కోసం ఆలోచించడం తప్పు. మన లోపల అధిగమించాలి అంటే ముందు మనలో ఉన్న కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. మరి మన సక్సెస్ ఎలా ఉండాలంటే మనల్ని వద్దు అనుకునే వాళ్ళు, వదిలి వెళ్ళే వాళ్ళు కూడా ఎందుకు వెళ్ళిపోయామా అంత మంచి వ్యక్తిని వదులుకొని అని బాధపడేలాగా ఉండాలంటాడు ఒకరు. అయితే అట్టివాడు నాలుకతో కొండెంలాడడు, చెనికానికి కీడు చేయడు, నింద మోపడు, మరి యెహోవాను భయభక్తి కలవారు సన్మానిస్తాడు, నష్టం కలిగిన మాట తప్పుడు, వడ్డీకి ఇవ్వడు, ఆ ప్రకారంగా చేయవాడు ఎప్పుడు కదల్చబడ్డు. కాబట్టి మనం ఇటువంటి పరిశుద్ధత కాపాడుకోవడం కూడా మనకు అవసరం. బైబిల్ యొక్క మరి పర్వతాలు కొండలు గమనించుకుంటే ఫస్ట్ ఇది అరారత్ పర్వతం అండి. నోవా దగ్గర మనం గమనిస్తాం. అది నోవా ఓడ నిలిచిన స్థలము అరారత్. అరారత్ ఒక అది పర్వతం కాదు, అక్కడ అది ప్రాంతము. అది జలప్రళయం తర్వాత నాశనం జరిగింది కదా, పర్వతాలన్నీ ఎండిపోయినాయి. మరి నోవాహు జంతువులు పశువులు అన్నీ కూడా రక్షించుకున్నాడు. మరి ఆ కుటుంబం రక్షించబడింది, నీరు తగ్గింది. అరారత్ కొండపై నిలిచింది ఆ ప్రాంతం దగ్గర. అక్కడ మరి ఒక సంవత్సరం 10 రోజులు ఓడలో గడిపారు. అరారత్ కొండ పర్వతం పేరు కాదు, ఆ ప్రాంతం ఉన్న పేరు. ఆ మాట ఎక్కడుందంటే 2 రాజులు 19:37 ఉంది. ల్యాండ్ ఆఫ్ అరారత్ అని 4 దేశాల మధ్యగా ఉంది. అక్కడ 2 పర్వతాలు ఉన్నాయట. బైబిల్ చెప్పింది ఆ ప్రాంతమే. ఆ ప్రాంతాలపై మంచు కప్పబడి ఉంటుంది. తర్వాత చూడక నమ్మిన వారు ధన్యులు అన్నారు. ఆ ఆధారాలతో మనం నమ్ముకుంటూ మనం చాలా చాలా అత్యవసరమైన అనుభవం. మరి 7 కొండలు ఎక్కవలసి ఉన్నాం ఆత్మీయంగా. మరి కొన్ని 7 కాక చాలా పర్వతాల గురించి ఇక్కడ నేను చెప్పుకుంటూ ఇష్టపడ్డాను. అరారత్ పర్వతం ఆయన ఎక్కాడు అక్కడ. మనం కూడా అరారత్ పర్వతం ఎక్కే అనుభవంలో ఒకటి నేర్చుకోవాలి. ఆ కొండ ఎక్కిన వాడు అంటే అది అడుగు పెట్టాడు అక్కడ. ఆ వ్యక్తి నోవా ధన్యుడు. నోవా దినాల్లో దేవుని భయము లేని కాలంలో ఉన్నారు. నెఫీలు జాతిలో నిమ్రోదు, మరి గొలియాతు 6 అడుగు మూరల ఎత్తు అంటే 12 అడుగుల ఎత్తులో ఉండేవాళ్ళట. భయంకరంగా వాళ్ళు వెయ్యేళ్ళు జీవించేవాళ్ళట. నోవాహు దేవుడు అక్కడ అటువంటి ప్రాంతాల మధ్య దేవుడు వారిని పిలిచాడు. ఏమన్నాడంటే, ఈ తరం వారి దుర్మార్గులు, వీరు సృష్టించినందుకు విచారిస్తున్నాను, వాడ నిర్మించి ఒకే తలుపు ఉండాలి, మరి 500 సంవత్సరాల వయసులో అట అప్పుడు బిడ్డలు కన్నాడటండి. షేము మొదటి బిడ్డ, రెండోవాడు హాము, మూడో వాడేమో జాఫెతు. అయితే ముగ్గురు కొడుకులు పుట్టారు. 100 సంవత్సరాల వరకు ఓడ నిర్మిస్తూనే ఉన్నారు. ముగ్గురు కొడుకులు కోడళ్ళు కూడా అందరూ కట్టారు. అంటే 500 నుంచి 620 వరకు వాళ్ళు కడుతూనే ఉన్నారు. అప్పుడు పూర్తయింది. వారు విశ్వాసం చలించలేదు. ఎందుకు నాన్న ఇలా చేస్తున్నామని కూడా అడగలేదు, కోడలు అడగలేదు, భార్య అడగలేదు. అక్కడ ఓడ సీల్ చేశాడు, ఒక్క తలుపు పెట్టాడు, జంతువులు అన్నీ వచ్చేసాయి. వీళ్ళేం పిలవలేదు, అయ్యే వచ్చేసినాయి. దేవుడు వాళ్ళకు ఆజ్ఞాపించాడు, అవి వచ్చేసినాయి అంతే. ఈ రకంగా 120 సంవత్సరాలుగా ప్రయాసపడ్డారు. ఆ తలుపు దేవుడే మూసేశాడు. అది రక్షణ తలుపు కూడా మనకు కూడా తర్వాత మూసివేయబడుతుంది. 10 మంది కన్యకలప్పుడు 5గురు సిద్ధపడిన వారు ఉన్నారు, 5గురు సిద్ధపడిన వారు అప్పుడు తలుపు మూయబడింది. అలాగే మనకు కూడా సువార్త తలుపులు మూయకముందే, తలుపులు తెరిచి ఉండగానే ప్రభు వైపు మనం సాగిపోవాలని జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత అరారతు నిలిచిన తర్వాత మరి నోవా విశ్వాసమనే కొండ ఎక్కాడు. ఎగతాళి సహించే కొండ, అక్కడ ఎగతాళి సహించుకుని లోకం దూషించిన నిబ్బరంగా నిలబడ్డాడండి. ఆయన సేవించిన వారు దూషింపబడిన, అపహాసం చేయబడిన నిలబడితే అరారతు కొండ ఎక్కిన అనుభవం పొందిన వారే అని అంటాడు ఈ భక్తుడు. మరి అబ్రహాము, ఈ పర్వతం అబ్రహాముకు మరి ఇస్సాకు పుట్టడం కూడా నమ్మలేదు, నిజమే కదా. సారాకు అబ్రహాము మరి మొరియా పర్వతంపై తల నరికిన మరి ఆ రెండో పర్వతము మరి మొరియా పర్వతము, మరి అబ్రహాంని పరీక్షించినటువంటి ఆ మొరియా పర్వతము, అది పర్వతము అబ్రహాం, అది కూడా ఆ స్థలముకి మొరియా, ఆ స్థలంలో అబ్రహాము కుమారుడికి మరి ఎంత చేతులు కాళ్ళు కట్టేస్తే నోరెత్తలేదండి. ఎంత విధేయత చూపించాడు అక్కడ మొరియా పర్వతం దగ్గర. అది విధేయత చూపించి నేర్పించే స్థలం అది మనకి. అది దేవుని యొక్క యెహోవా చూసుకొను అని అక్కడ చెప్పాడు పేరు. మన పరిస్థితులు ఎన్ని క్లిష్టమైన ప్రభువే మనం చూసుకుంటాడనే ధైర్యంతో మనం బతుకుదాం. ఆ మాట అనుకుందాం, యెహోవా ఈరే. అయితే చాలా మంది సంఘాల్లో కూడా ఆ పేరు పెడతాడు. మేము నిర్మించుకున్న సంఘానికి కూడా అదే పేరు, యెహోవా ఈరే. అయితే నిజంగానే ఏదన్నా ఆయనే చూసుకుంటాడని, ఏదన్నా చేయగలడు, కథ మాత్రం మార్చగలడు. ఎంత మంచి పాట అండి, ఎంత భక్తుడు ఎంత చక్కటి పాట రాశాడు. నిజమే, మన జీవితాల్లో ఏదన్నా చేయగలడు ఆయన, యెహోవా ఈరే, ఏదన్నా చూసుకుంటాడు. బలులు హెబ్రీ 10:8లో బలు అర్పణములు, మరి పూర్ణ హోమములు, పాప పరిహార్థము ఆయన ఇష్టం కాదు, కానీ ఆయన చిత్తం నెరవేర్చితే దేవునికి ఇష్టం. అది మూడు, నీ చిత్తం మీద గెత్సెమనేలో కూడా నీ చిత్తమైతే గిన్నె తొలగించమని 3 సార్లు ప్రార్థన చేశాడండి. కానీ ప్రభువు అక్కడ అంగీకరించబడలేదు. ఆయన దేవుని యొక్క చిత్తాన్ని అంగీకరించాడు చివరి తల వంచి క్రీస్తు. నిర్గమకాండం 3:2లో మరి మనం చూడవలసిన మూడోది సీనాయి పర్వతం. అది మరియా నేర్పించే పాఠాలు మనం తెలుసుకుంటున్నాం. యెహోవా ఈరే, యెహోవా చూసుకున్నాం. అది యెబూసీలు మరి 2 సమూయేలు 24:18లో అక్కడ మరి అక్కడ స్థలం కొన్నాడు.
దావీదు కూడా అక్కడ స్థలం కొనిన తర్వాత అరోనా కళ్ళం దగ్గర బలిపీఠం కట్టాడు. అదే స్థలంలో మరి యెరూషలేము మందిరము సమూయేలు కట్టించడం అవుతుంది. ఎంతో స్పష్టంగా ప్రభు చూపించాడు. మరి తర్వాత నెహెమ్యా కూడా అక్కడ పడిపోయిన దేవాలయాన్ని నిర్మించడం చూస్తాం. అదే మొదటి వైభవం కంటే తర్వాత వైభవం గొప్పదని కూడా మరి చెప్పుకోగలిగింది హగ్గయి 9:2లో. ఈ రకంగా మరి మొరియా స్థలం మనకు నేర్పిస్తుంది. మూడవది సీనాయి పర్వతం. ఫస్ట్ మన పరిశుద్ధ పర్వతం జనరల్గా నేర్చుకుందాం. ఈ మిగిలిన అన్ని నెంబర్ పెట్టుకున్నాను. సీనాయి పర్వతం 3. అయితే హోరేబు పర్వతం, అది పర్వతం చూస్తాము. మరి కంటికి మరి దూరము కాలికి దగ్గర అనే మాట ఉంటుంది మనకి. అయితే ఇక్కడ దానికి ఎక్కాలంటే ఏంటంటే సీనాయి పర్వతం చాలా మంది వెళ్ళి చూస్తున్నారు. అక్కడ ఒంటిపై 5 గంటల ప్రయాణం చేశాక అక్కడ మళ్ళీ 3 గంటల ప్రయాణం చేయాలంట, ఎక్కాలి కాలుతో. అక్కడ ఎక్కిన తర్వాత అది చాలా చక్కటి సీన్ అంతా కనపడుతుంది అంటండి. అందుకని మరి అక్కడ నుంచి చూస్తే ఇస్రాయేల్ దేశంలో చాలా ప్రాంతాలు మనం చూడగలుగుతాం. మరి ఒక స్త్రీ అంట మోకాళ్ళ నొప్పితో ఉండి కూడా స్థలాలు చుట్టాకెళ్ళి ఎక్కిందంట. తర్వాత కాళ్ళ నొప్పులు ఇప్పటి వరకు తనకి నొప్పి రాయదంటండి. దేవుడు అద్భుత స్వస్థ ఇచ్చాడని సాక్ష్యం ఇచ్చారు. అయితే మరి దేవుని దగ్గర మనం నమ్మకంతో మనం సాగిపోతే ఆయన మనకు అద్భుతాలు చేస్తాడు. మరి ట్రిపుల్ ఎక్స్ అనే అంత తెలివి గల వారిగా ఉండొచ్చేమో కానీ అటువంటి గర్విష్ఠులు దేవుడు వాడుకోడు. కానీ మరి ప్రావీణ్యత గల వాళ్ళని వాడుకోడు. కానీ అందుబాటులో ఉండే వాళ్ళని, జీరోగా దాల్చిన వాళ్ళని వాడుకుంటాడు. అందుకనే పౌలు, మోషే నేను ధూళిని, అబ్రహాం కూడా నేను ధూళిని అని తగ్గించుకున్నాడు. మోషే కూడా ఎంతో తగ్గించుకుని దేవుని దగ్గర కొన్నిసార్లు బ్రతులాడుతూ సాక్ష్యానికి పడుతూ దేవుని దగ్గర మరి క్రియలన్నీ నీతి క్రియలు మురుగు గుడ్డలన్నీ నమ్ముకుని మరి ఆ రకంగా ఉండే భక్తులను బట్టే దేవుడు వాడుకున్నాడని మనం గమనించుకోవాలి. మరి తర్వాత అక్కడే డోమ్ ఆఫ్ the rock, మరి అది దేవాలయము నిర్మించిన స్థలం అండి. ఇప్పుడు వాళ్ళందరూ ఆక్రమించి తర్వాత మరి ప్రభువు చెప్పారు కదా, మరి యూదులందరూ మరి క్రీస్తుని మరి మరణానికి అప్పగించిన దాంతో ఆ దేవాలయమును మరి వాళ్ళు స్వాధీనపరుచుకుని వివిధ దేశస్తులు, రోమీయులు, అరబ్బులు, బ్రిటిష్ వాళ్ళందరూ ఆక్యుపై చేసిన తర్వాత అక్కడ ముస్లిమ్స్ డోమ్ ఆఫ్ రాక్ను అలస్కా మాస్క్ అని కడతారు. మహమ్మద్ అక్కడి నుంచే వెళ్ళాడని చెప్పి వాళ్ళు నమ్ముతారు. ఇంకా మనం యూదులందరూ తిరిగి రావాలి, అదంతా పరిశుద్ధ పర్వతం పవిత్రపరచబడాలి, రాకడొస్తుందని మనం నమ్ముకుంటున్నాం. తర్వాత మొరియా గురించి అది ఎక్స్ట్రా అనుభవం అంటే అది. తర్వాత అదే దేవాలయంలోనే సున్నతి చేయబడిన క్రీస్తు 8వ రోజు వెళ్ళటం, 12 సంవత్సరాలు అప్పుడు పెద్దలతో వాదించడం ఆ దేవాలయంలోనే జరిగింది. మూడోది సీనాయి పర్వతము, హోరేబు అని చెప్పుకున్నాం కదా. 10 ఆజ్ఞలు మోషే పొందినటువంటి స్థలము. లేవీకాండము 27:34. మండుతున్న పొద్దు దగ్గర కూడా క్రీస్తు మాట్లాడిన అనుభవం, ఆయన హెచ్చరించి ఎవరు ఉన్నామంటే నేను ఉన్నవాడు ననువాడనని చెప్పిన స్థలం. ద్వితీయోపదేశకం 33:2. మరి వేల వేల వేలాది మంది పరిశుద్ధులతో దేవుడు సమూహంగా కనబడిన స్థలము. తర్వాత మహిమను గుర్తించుకునే స్థలము. మరి హోరేబు దగ్గరే ఏలియాకు ఆహారము పొంది మరి 1 రాజులు 19:12 ఆయన చాలా దూరం ఆయన ప్రయాణం చేయించిన స్థలం కూడా అదే. అది ఆ రకంగా మరి ఏలియాతో మాట్లాడిన అనుభవం పెద్ద పెద్ద ఉరుములతో, భూకంపంతో, ఆటలతో కాదు కానీ మెల్లని స్వరంతో ప్రభు మాట్లాడారు, దేవుడు మాట్లాడాడు. 1 రాజులు 19:2. నిజంగా మనంతో కూడా ప్రభు మెల్లని స్వరంతో మాట్లాడేటట్టుగా ఆ అనుభవం ఎట్లాంటిదంటే, క్రీస్తు మన ప్రేమతోనూ మరి ఎంతో మంచి కృపతోనూ మన సమాధానంతోనూ మధురంగా మన సమీపిస్తున్నాడు. కాబట్టి ఆ మధుర స్వరాన్ని క్రీస్తు స్వరంగా మనం గ్రహించుకుని మన ఎటువంటి పాపములైనా రక్షించే క్రీస్తుని మనం హత్తుకుని జీవించడం కూడా ఈ అనుభవాలు నేర్పిస్తాయి. ఐదవదిగా నెబో పర్వతము. అది మోషే ఆ పర్వతం నుండే కానాను చూశాడు. అక్కడే మరణం కూడా అయ్యాడు. అక్కడ సమాధి పెట్టుంటే అక్కడ పెద్ద తీర్థయాత్రలాగా ఆయన్ని సేవిస్తారని భయపడి మరి కనబడకుండా పోయింది ఆయన శరీరం అని చెప్తారు. కానీ కొందరేమో అక్కడే నెబో పర్వతం దగ్గరే సమాధి చేయబడ్డాడని చెప్పుకుంటారు. ఏదైనా అక్కడి నుంచే ప్రభు అది చూపించింది తెలుస్తుంది. లక్షల కొద్ది నాయకుడిగా దేవుడు తన్ని చేశాడు. చిన్న బండతో మాట్లాడమంటే కొట్టాడండి. అదొక్కటే ముఖ్యం కాదు, కానీ ప్రభు చిన్న ఆయన ప్రత్యేకత ఆయనలో చూపించి రూపాంతరకరణ మీద అక్కడ మరి కొత్త నిబంధనలో ఆయనకు ఆ స్థలం చూపించాడు కదండి కనాను. అది ఏ లోపం చేయలేదండి ప్రభు, మరి న్యాయం చేశాడని అనిపిస్తారు. మోషేని మరి ఈ రకంగా నెబో ప్రాంతం గురించి మోషే మోయాబులో 42 ద్వితీయోపదేశకాండం 48-50లో నెబో కొండ మృతి పొంది స్వజనుల యొద్దకు అని దేవుడు చెప్తాడు. అక్కడ సూటిగా చెప్తాడు మోషేకి, నీవు ఇక్కడ మృతి చెందిన తర్వాత స్వజనుల నుండి నా దగ్గర చేరిపోతావు, నువ్వు మరి చివరికి ఆజ్ఞలు పాటించి నువ్వు ఇంతవరకు పరిమితం చేసుకోమని కూడా దేవుడు చెప్పిన స్థలం. తర్వాత కర్మేలు చాలా ప్రాముఖ్యమైనది. అది మరి బయలుదేవతలు సవాల్ చేసినటువంటి స్థలము, ఏలియా స్థలము. అన్య దేవతలు యాజకులు అందరూ వస్తారు. మరి 2 ఎద్దులు వధిస్తారు అక్కడ. తర్వాత కందకు నిండా నీళ్లు పోయిస్తారు. తర్వాత అక్కడ 850 మంది బయలుదేవతల మరి ఆ యాజకులు అందరూ వస్తారు. అక్కడ మీరు ప్రార్థించండి, మీరు ప్రార్థించండి, మీ దేవుణ్ణి అరుచుకుంటూ కోసుకుంటూ కేకలు వేస్తారు. కానీ ఒక చిన్న ప్రార్థన, పవర్ఫుల్ ప్రార్థన ఏలియా చేశారండి. ప్రభువా, నా ప్రార్థన ఆలకించు, నిజమైన దేవుడివైతే అగ్ని రప్పించు అనే నీరు కంతకం అంతా నీళ్ళతో సహా ఉండదు, కాలిపోయి అందరు అక్కడ దేవుని యొక్క యెహోవాయే దేవుడు నరుస్తారు. నేను ఆ ప్రాంతం చూశానండి. పెద్ద స్టాట్యూ ఉంటుంది అక్కడ, కత్తి పట్టుకుని ఉన్న ఏలియా కనబడతాడు. అక్కడ చిన్ని ఎత్తులో మేము మోకరించి ప్రార్థన చేసుకున్నాం మేము వెళ్ళిన వాళ్ళందరూ. నిజంగా దేవుడు ఎంతో విలువైనటువంటి బైబిల్ నిరూపించేటువంటి స్థలాలండి ఇస్రాయేల్ దేశం అంతా. అయితే ఆ దేవుళ్ళు పొందండి మరి అని నిజంగా ఎంతమంది భక్తుల ద్వారా, ప్రవక్తల ద్వారా ప్రభు మనకి ఎన్నో సందేశాలు, ఎన్నో పాఠాలు నేర్పిస్తూనే ఉన్నారు. ఈ అగ్నిపర్వతము ఈ అనుభవాలు ఒక ముగ్గురు ఒక స్త్రీకి అందమైన వాళ్ళు ఉన్నారంట. నా బిడ్డలు ఎంతమంది వాళ్ళు, నా పిల్లలు ఎగరేసుకుపోతారు, అల్లుళ్ళు వస్తారని చెప్పి అనుకున్నా అని అతిశయించేటప్పటికి ముగ్గురు కూడా దారి తప్పి పాడైపోయారటండి. ఏడ్చుకుంటా దైవజనుల దగ్గర ఏడుస్తూ ఉందట. నిజంగా మనం దేనికి కూడా అతిశయించకూడదండి, తగ్గించుకుని దేవుని సన్నిధిలో ఉండాలి. ఆ తర్వాత ఒకటో రాజులు కర్మెలు పర్వతం దగ్గర 18:30, ఒకటో రాజులు ఏలియా అందరు రమ్మని పిలిచాడు కదండి. మరి ఎవరు భక్తి మనకంటండి ఈ కింద బలిపీఠము రాళ్ళు అక్కడ పడద్రోయబడినవి అని రాయబడిందండి. అంటే ఎవరో పడేస్తే కదా, అంటే మనం కుటుంబ జీవితాల్లో కొన్ని పడవేయబడిన అనుభవాలు ఉంటాయండి. దాన్ని మనం సరి చేసుకోవాలి, తర్వాతే దేవుని ప్రార్థించాలి. అప్పుడు ఆయన మండించే అగ్నితో మనం దహించి ప్రభు మనల్ని వాడుకుంటాడు. మనకు అందుకనే మరి మన జీవితాల్లో ఏంటండి వ్యక్తిగత బలిపీఠం ఉండాలి, అంటే ఒంటరి ప్రార్థన ఉండాలి. కుటుంబ ప్రార్థన చాలా చాలా అవసరం అని చెప్తారు. అది కుటుంబంతో కలిసి ఒకరినొకరు ఆ రోజంతా జరిగిన విషయాలన్నీ మనసు చెప్పుకుని ఏదన్నా మరి సరి చేసుకోవాల్సినవి సరి చేసుకుంటూ ప్రార్థించుకుని సహాయం కోరుకోవడానికి చక్కని స్థలం. సార్వత్రిక సంఘ ప్రార్థనలు, ఇవి ఆదివార ప్రార్థనలు. ఊరికి ఆదివారం వచ్చి గంట కూర్చోవడం కాదు, ప్రేమతో మనం అన్ని విషయాల్లోనే విజ్ఞాపన చేసుకునేటువంటి చక్కని స్థలం. సంఘం ఉపవాసములు ఉండటం కూడా చాలా అవసరమే. సార్వత్రికం అంటే ఎప్పుడైనా పండగలప్పుడు కలవటం. ఈ 4 రకాల బలిపీఠాలు కట్టుకోవడం మన జీవితాల్లో అవసరం. రెండు ఎంతకాలం మీరు రెండు తలంపులతో ఉంటారు? మీరు బయలుదేవత చేస్తారా, పోండి. యెహోవాను సేవిస్తారా, రండి అని అలాగ సవాల్ చేసిన ఏలియా. అటువంటి ఏలియాలు, అటువంటి యోహాన్లు ఎక్కడున్నారండి? యోహాను కూడా ఏలియాకి కంపేర్ చేస్తారు. గొడ్డలు రెడీగా ఉంది, ఎవరన్నా మంచి ఫలాలు ఫలించకపోతే నరికి వేయబడతారని మరి యోహాను పరిచర్యలో చెప్పిన మాటలు ఎంతో గొప్పవండి. అగ్ని ద్వారా ఉద్యమం రేగింది అక్కడ. ఆ అనుభవాలన్నీ కూడా గొప్ప అనుభవాలు. ఈ తర్వాత హెర్మోను పర్వతము మేము ఇస్రాయేల్ దేశం తిరిగినంత కాలము మాకు కనిపిస్తూనే ఉందండి. హెర్మోను పర్వతం ఎత్తుగా ఉందండి, మంచుతో కప్పబడి తెల్లగా కనబడుతూనే ఉంది. మరి అది 9000 అడుగులు ఎత్తండి సముద్ర లెవెల్కి. అది చాలా మంది మంచుతో ఆవరించి అది కరిగి మరి యోర్దాన్ నదిలో ఆ నీరు ప్రవహిస్తుంది. అందుకని ఎప్పుడు కూడా ఎండిపోదండి యోర్దాన్ నది. అయితే మరి ఏ విధంగా అయితే హిమాలయాల నుంచి నీరు గంగా నదికి వెళ్తుందో అదే రకంగా ఇది ఇక్కడ హెర్మోన్ నుంచి వచ్చేటువంటి నీరు మరి యోర్దాన్ నదికి వెళ్తూ ఉంటుంది. మరి ఇక్కడ చక్కటి మాట హెర్మోన్ గురించి ఉంది చూసారా? 133 దావీదు కీర్తన 1:3లో కూడా సహోదరుల ఐక్యత కలుగుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది పరిమళ తైలం వలె హెర్మోను మంచు వలె ఉంటుంది. అది పరిమళ తైలం వలె, అది ఐక్యత పరిమళ తైలంగా ఉంటుందండి. మన సంఘాల్లో ఉండేటువంటి ఐక్యత, కుటుంబాల్లో ఉండే ఐక్యత అది ఎంతో ఇంపైన సువాసనగా పరిమళ తైలంగా ఉంటుంది. హెర్మోను మంచు వలె అందంగాను పవిత్రంగాను తెల్లగా ఉంటుందండి. ఐక్యత వల్ల అభిషేకం పొందే అనుభవం ఉంటుంది. పరిశుద్ధాత్మ కూడా పొందుకోగలము. జీవజలాన్ని పొందుకుని లోకానికి అందించగలము. మార్కు 9:2లో మహిమ స్వరూపంలో మరి ఎత్తైన కొండపైన, ఎత్తైన కొండపైన, ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి రూపాంతరానుభవము పొంద ప్రార్థించువో ప్రియుడా, ప్రార్థించువో ప్రియుడా. ఎంతో ఇష్టం అండి ఆ పాట నాకు నిజంగానండి. ఎత్తైన కొండపై అంటే హెర్మోన్ కొండే. అక్కడ మరి రూపాంతర కొండ కూడా అదే అంటారు. తామారు అంటే వేరే వేరే పేర్లు ఉంటాయి కదండి. ఇక్కడ ఎత్తైన కొండ అంటే ఇది హెర్మోన్ అనే మనం చెప్పుకుంటాం. అక్కడే కదా క్రీస్తు మరి రూపాంతర అనుభవంలో కనబడినప్పుడు గబగబా పరసాలు కడదామని తొందరపడి తొందరపడి అంటారు వీళ్ళు. అయినప్పటికీ ప్రభు దర్శించి ఈ చక్కటి మాట చెప్పారంటే అక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ నా ప్రియ కుమారుడు, ఆయన మాట వినండి అన్నాడు. అక్కడ బ్యాప్టిజం అప్పుడు అన్నాడు, ఇక్కడ కూడా రూపాంతరం అప్పుడు కూడా అన్నాడు. కాబట్టి మనం ప్రాముఖ్యమైనటువంటి విశ్వాసిగా చేయవలసిన కర్తవ్యం ఏంటి? ఆయన మాట వినాలి, ఆయన లోబడాలి, ఆయన వెంబడించాలి. అది మన కర్తవ్యము. తర్వాత నేను ఇది కూడా చూసానండి, ధన్యతల కొండ. ప్రభువు కొండ మీద ప్రసంగం చేసిన ఆ స్థలంలో ఆ 8 గోడల మధ్య అందమైన చర్చి నిర్మించబడిందండి. అక్కడ కూడా మేము వెళ్ళి మోకరించి ప్రార్థించుకున్నాం. అక్కడ మొజాయిక్ అంతా కూడా 5 రొట్లు 2 చిన్న చేపలు చక్కగా షేప్ చేసి ఉందండి ఆ లోపల. అక్కడ మరి అది ధన్యతల కొండ అని చెప్తారు. అంటే యేసు ప్రభు ఆత్మ విషయమే దీనిలో వారు ధన్యులు. అవన్నీ ఉన్నాయి కదండి మనకి 8 మాటలు, అష్టభాగ్యాలు అంటారు. అవన్నీ 8 భాగ్యాలు, ఆ ధన్యతలు. అదొక సంఘం ఉంటుంది, అదొక కొండ, అది ధన్యతల కొండ అంటారు. మరి తర్వాతది గొల్గొతా పర్వతము, క్రీస్తు చివరి బలైనటువంటి స్థలము. 4 సువార్తలు కూడా చెప్పారు గొల్గొతా కొండ. అది అందరికీ తెలిసినది. పుర్రి ఆకారంగా ఉంటుంది అక్కడ, కపాలం అన్న కనబడుతుందండి చక్కగా. ఆ స్థలం, ఆ పుర్రి ఆకారం చక్కగా షేప్ చూస్తాం మనం. ఆ తర్వాత హోలీ సపల్కర్, అక్కడ ఇప్పుడు ప్రస్తుతం పెద్ద చర్చ ఏర్పడింది. సిలువ కాళ్ళు మోపి ముగ్గురు, అంటే ఇద్దరు దొంగల మధ్య క్రీస్తు ఉన్న ఆ స్థలానికి ఆ పక్కన అంత రాయి పెట్టారండి. అదంతా సంఘం పెద్ద చర్చి కట్టేశారు అక్కడ. అది వదిలిపెట్టలేదు. క్రీస్తుకే మరి చూపిన త్యాగం చూపినటువంటి ప్రత్యేక స్థలం. ఎంత ఎవిడెన్స్ ఉంటే కూడా క్రీస్తు నమ్మని వాళ్ళు ఎలా ఉన్నారో అర్థం కాదండి. ఒలీవల కొండ కూడా ఉందండి. అది 2 సమూయేలు 15:13 ఉంది, మౌంట్ ఆఫ్ ఆలివ్స్. అది దావీదు అబ్షాలోము నుండి పారిపోయిన స్థలం కూడా ఈ కొండ కూడా అదే. యేసు రాకడ వివరాలు కూడా బోధించారు అక్కడ. అప్పగింపబడిన రాత్రి అక్కడ చెమట రక్తంగా మారిన స్థలం కూడా అదే. పునరుద్ధానం తర్వాత అక్కడ ఆరోహణం అయ్యాడు. అక్కడికే తిరిగి వస్తారు, అక్కడికే అని. ఎందుకని మీరు ఎలా నేను వెళ్ళిపోవడం చూసారో అలాగే నేను అక్కడికే వస్తానని కూడా ప్రభు చెప్పారు అక్కడ. మరి అక్కడ కూడా ఎన్ని 5,000 సమాధులు ఉన్నాయండి. ఎందుకంటే క్రీస్తు రాకడ వచ్చినప్పుడు అక్కడ సమాధులు తెరవబడతాయి కదా, అందుకని అక్కడ సమాధులు కట్టుకున్నారు. జకరియా ప్రవక్తలు ఇవందరి కూడా అక్కడే ఉన్నాయండి. మరి అది ఏదైనా తోటగా మారద్దని కూడా ఒలివలు అదంతా మేము ఆ ప్రాంతం అంతా చూసామండి. ఒలివ చెట్లు కొన్ని 2000 సంవత్సరాల పైగా ఉండే ఒలివ చెట్లు కూడా ఉన్నాయి అక్కడ. అయితే ఒలివ అన్నీ ఉపయోగకరమండి. అది దాని యొక్క తైలము కానీ, దాని యొక్క వాటితో ఆ చెక్కతో చేయబడిన సిలువలు, వస్తువులు అన్నీ కూడా అమ్మారండి అక్కడ. అయితే చాలా విలువైనటువంటి ప్రోడక్ట్స్ ఉంటాయి ఒలివల నుంచి. యెరూషలేం గురించి ఆయన కన్నీరు కార్చినటువంటి స్థలం కూడా ఇక్కడే. చివరిగా మాట్లాడింది ప్రభు కూడా ఇక్కడే. తర్వాత సీయోను కొండ, అదంతా సీయోను కొండనండి. ఆ ప్రాంతం అంతా జైన్, ఆ యెరూషలేం ప్రాంతం అంతా సీయోను కొండ. తర్వాత సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళేదము. ఎంత చక్కటి పాటలు ఆ ప్రాంతాల గురించి ఉన్నాయండి. తర్వాత ఏబాలు కొండ, ద్వితీయోపదేశకాండం 11:29, మరి 27 అధ్యాయము 9-13. ఇశ్రాయేలీలకు శాపవచనాలు ప్రకటింపబడ్డాయట. అవిధేయత గురించి తెలుపబడింది. సమరయ ప్రాంతంలో ఉంది అక్కడ. తర్వాత గిలాదు కొండ, అది గలిలయ ప్రాంతంలో ఆగ్నేయంగా ఉంది. ఆది కాండం 31:20, 19. మరి యాకోబు మామగారితో పాటు లాబాను కలిసి నిబంధన చేసుకున్న స్థలం, నీకు నీకు నాకు గొడవద్దు అని చెప్పుకున్న స్థలం అన్నమాట గిలాదు కొండ. గిల్బోవా పర్వతము, అది చాలా బాధాకరమైన అనుభవం. 1 సమూయేలు 31:1-6. ఈ పర్వతం వద్ద ఫిలిష్తీయుల చేతిలో సౌలు పౌలుగా సౌలు రాజు అపజయం పొందాడు. అక్కడ తను ముగ్గురు కుమారులు చంపబడ్డారు. అక్కడ కూడా అక్కడ వేలాడి తీయబడ్డారండి. వాళ్ళ ముగ్గురు తండ్రి ముగ్గురు కొడుకులు కూడా. మొదటి రాజు సౌలు అవిధేయత వల్ల రాజ్యం పోగొట్టుకున్నాడు. దావీదును పగతో ద్వేషించడం వల్ల కూడా తను భ్రష్టుడయ్యాడండి. తర్వాత గెరిజీము కొండ, అది ఇశ్రాయేలు యొక్క దీవెన వచనంలో ప్రకటించబడ్డాయి. తర్వాత సమరయులు దేవాలయం కూడా నిర్మించుకున్నారు. గెరిజీము కొండ, ఈ పేర్లన్నీ బైబిల్లో వస్తాయండి, అది గుర్తుపెట్టుకుందాం. గిల్బోవా కొండ, గిలాదు కొండ, ఏబాలు కొండ, గెరిజీము కొండ. నేను పరిచయం చేయడానికే ఇవన్నీ చెప్తున్నాను నేను. ద్వితీయోపదేశకాండం 11:29 అది వచ్చినప్పుడు ఇది నేను చెప్పిన మాటలు గుర్తుపెట్టుకోండి. సమరయులు కూడా ఆ స్థలంలో దేవాలయం నిర్మించుకున్నారు. తర్వాత తాబోరు కొండ, న్యాయాధిపతులు 4, అక్కడ దెబోరా జ్ఞాపకం వస్తుంది. నజరేతుకు తూర్పునుందది. ఈ కొండపైననే దెబోరా బారాకులు కూడా వచ్చి అక్కడ సిస్రాను ఓడించేటువంటి ఆ స్థలం అది తాబోరు కొండ దగ్గర. అది దాని తర్వాత యాయలు ఆ సిస్రాన్ని చంపటం కూడా అది చక్కని కథ అండి. న్యాయాధిపతుల 4లో చాలా చక్కటి వివరంగా ఉన్నాయి. తర్వాతది నజరేతు కొండ, లూకా 4:29. క్రీస్తుకు స్వస్థలమైన పట్టణంలో కోపిష్ఠైన జనములు ఈ కొండపైన పడద్రోయబడ్డారని చెప్తారు. అసూయ ద్వేషము ఉండేటువంటి స్థలం. క్రీస్తుని చంపాలని సొంతోళ్ళు ఆశపడతారండి. ఆయన అందరు గౌరవించడం సహించలేకపోతారు. ఆయన పుట్టింది పెరిగింది కూడా నజరేతులే. బెత్లెహేములో పుట్టినా అసలు నజరేతే ఆయన ఓన్ ప్లేసు, స్వగ్రామం. లూకా 4:29. అక్కడికి నజరేత్ నుంచి మంచిదేమన్నా రాగలదా అని కూడా వస్తుంది కదా మాట. వాళ్ళు చంపాలని చూసారట నజరేత్ కొండ దగ్గర. నిజంగానండి క్రీస్తు ఎన్నో అన్యాయాలు సహించాడండి మన కొరకు. తర్వాత పిస్కా కొండ, సంఖ్యాకాండ 22:24. తర్వాత ద్వితీయోపదేశకాండ 34:5-6. యోర్దానుకు తూర్పు వైపున గల ఈ కొండపై బిలాము ఇశ్రాయేలును శపించుటకు ప్రయత్నించాడు. ఆ బిలాము శపించిన అనుభవంతో గాడిద మాట్లాడుతూ చూసారా, ఆ స్థలం అన్నమాట పిస్కా కొండ. ఈ కొండపైన మోషే పాతిపెట్టాడు అంటారు కదండి. ఆ సమాధి విషయంలో వివరాలు ఏమి లేవు. తర్వాతది మరి సున్నతి గిరి, సున్నతి కొండ మోయాబు సమీపంలో ఉంది. యెహోషువ రాతి కత్తులతో మరి అక్కడ ఇశ్రాయేల్ అందరికీ కూడా సున్నతి వారికి చేయిస్తాడండి. సున్నతి అంటే మనకి బ్యాప్టిజంతో సమానము. క్రీస్తు మరి నిజంగానండి దావీదు గొలియాతుని చంపడానికి వచ్చినప్పుడు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు నాకు ఎంత మాత్రం నాకు నేను చంపుతాను అన్నప్పుడు ఎంత విలువగా ఉంటాడంటే, ఈ దేవుడు మన దేవుడు యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులు మనం ఎంతో ఆధిక్యత కలిగిన, అందుకనే రాజులు యాజకులు మనం. మరి ఏమాత్రము దేవుడు లేని వాళ్ళు భ్రష్టులు, వాళ్ళు ఎంత మాత్రం దేవుని బిడ్డలతో విలువైన వాళ్ళు కాదు, సమానం కాదని ఆ చిన్నవాడైన దావీదు ఎంత భక్తితో చెప్పాడండి. ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు అన్నారండి. అందుకని సున్నతి చేసిన స్థలాన్ని అక్కడ సున్నతి గిరి అన్నారు. రెఫీదీం కొండ అక్కడ మరి నిర్గమకాండం 17:8-16 ఉందండి. అమాలేకీయులు యుద్ధంలో ఫస్ట్ యుద్ధంలో అక్కడ వాళ్ళు జయం పొంది, ఇశ్రాయేల్ జయం పొందిన స్థలము విశ్వాస యాత్రలో రెఫీదీం వద్ద కొండ. తర్వాత చక్కటి కొండ లెబనోను పర్వతము. లెబనోను చాలా సౌందర్యం కలదంటండి, చక్కటి చెట్లు. లెబనాన్ గురించి ఒకసారి నేను పూర్తిగా చెప్పాను, దేవదారు వృక్షాల గురించి, లెబనాన్ గురించి. సొలొమోను మందిరానికే ఈ పర్వతము ఆ చర్యల్లో లెబనాన్ నుంచి కలప తెచ్చి సొలొమోను దేవాలయం నిర్మిస్తాడు. 1 రాజులు 5, 6, 14. అది సౌందర్యం కలది. తర్వాత షోమ్రోను కొండ, అది ఎలా వచ్చింది పేరంటే అక్కడ షేమేరు అనే ఆయన ఆ స్థలానికి ఆ కొత్త రాజధాని నగరం కట్టించాడట. అది అందువల్ల షోమ్రోను అని వచ్చింది. అక్కడ షోమ్రోను కొండ ఉంటుంది అక్కడ. 1 రాజులు 16:24. ప్రతి మాటకి ఒక అర్థం అండి, ఒక చరిత్ర ఉంది. రాజైన ఓమ్రి, ఇంత గొప్ప చరిత్ర గల బైబిల్, ఇంత గొప్ప దేవుడు మనకున్నాడండి. వీటిలన్నింటిని బట్టి మనము మరి మీరు వెళ్ళబోయే దేశము కొండలు లోయలు గల దేశము. కొండలకే దేవుడా, లోయలకు దేవుడు కాదా? మరి అన్న మాటను బట్టి దేవుడి కొండలకు దేవుడు, నిన్న మొన్న చెప్పుకున్న లోయలకి దేవుడు, మనకు దేవుడు. మనము దేవుణ్ణి కాగల దేవుడు, మనం ఎంత ధన్యులమండి. దేవుడు ప్రతి మాట బైబిల్లో రాసింది ఒక అర్థవంతమైన చరిత్రకు ఆధారపడిందండి. కాబట్టి బైబిల్ గ్రంథము చరిత్ర ఆధారము, మన హృదయాల్ని మరి కదిలించగల శక్తి గల గ్రంథము. మనం దాన్ని అనుసరిస్తూ మరి చేయి పట్టుకొని దిగులు పడకు, భయపడకు, సదాకాలం మీతో ఉంటానని చేయి పట్టుకుని నిత్యత్వం వరకు నడిపించే క్రీస్తుని అనుసరిద్దాం. ఆయన ఔన్నత్యాన్ని గ్రహిద్దాం, ఆయన కొనియాడదాం, ఆరాధిద్దాం, నిత్యత్వం వరకు సాగిపోదాం. అట్టి కృప మనందరికీ దయచేయను గాక. ఆమేన్.